This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని జీడిమెట్లలో ఉన్నాము. జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ అద్భుతమైన ఎక్స్పో జరుగుతుంది. జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలోని అన్ని పరిశ్రమలు ఈ ఎక్స్పోలో పాల్గొని వాళ్ళ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నాయి. అందులో ఈరోజు మనం ప్రముఖ వ్యాపారవేత్త విజయ్ కుమార్ గారిని కలవబోతున్నాము. వీళ్ళు ఎల్ఈడి లైట్లో భారతదేశంలోని ప్రముఖ సంస్థలకి ఉత్పత్తులు అందజేస్తున్నారు. ఈ ఎక్స్పో వాళ్ళ వ్యాపారానికి ఎంత అభివృద్ధి చేస్తుంది అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు విజయ్ కుమార్ ఆవుల. మా కంపెనీ పేరు కెపాట్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్. మేము ఉత్పత్తుల్లో లైటింగ్లో మేము ఆల్మోస్ట్ 45 ఇయర్స్ నుంచి లైటింగ్లో ఉన్నాము. మేము lighting manufacturing, old type of lighting, sodium vapour, metal halide ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళము. అండ్ మేము ఆల్సో క్లాస్ 1 కాంట్రాక్టర్స్. పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ ఇక్కడంతా మేము ఎరెక్షన్ కమిషన్ చేస్తాము. సప్లై సివిల్ వర్క్స్తో పాటు ఈ పోల్స్ ఎరెక్షన్ 30 మీటర్స్ పోల్స్ వరకు ఎరెక్షన్ చేస్తాము. దీంట్లో మన పర్టికులర్గా ఎయిర్పోర్ట్స్లో, పోర్ట్స్లో చేస్తుంటాము ఎంటైర్ ఇండియా లోపల. నేను ఈ మా కంపెనీ స్టార్ట్ చేసింది 1977లో స్టార్ట్ చేసినాము. అప్పుడు ఈ కంపెనీ మా ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక 3-4 ఇండస్ట్రీలు ఉండేవి. ఇప్పుడు 1600 ఇండస్ట్రీస్ ఇప్పుడు ఉన్నాయి జీడిమెట్లలో. దాంట్లో మాది పాత ఓల్డెస్ట్ కంపెనీ మాది. మేము చాలా దీనిలలో ఉన్నాము, కెమికల్స్లో, ఫార్మాలో అన్నిట్లో ఉండి ఫైనల్గా we settled in manufacturing of LED lights today. Manufacturing of LED కాకుండా old type of lights, sodium vapour కానీ మెటల్ హెలైడ్ కానీ అవి కూడా ఇప్పటికి కూడా మేము ఇండియాలో మేము ఒక్కరమే తయారు చేస్తాం. ఈ అసోసియేషన్ అనేది ఫార్మ్ అయ్యి ఆల్మోస్ట్ 35 ఇయర్స్ అయింది. జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ అనేది ఫార్మ్ అయింది. సో స్టార్టింగ్లో స్లోగా ఉన్నా కానీ తర్వాత ఇది సెంట్రల్ హైదరాబాద్లో సెంట్రలీ లొకేటెడ్ కాబట్టి చాలామంది ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టారు. ఆల్మోస్ట్ 1600 ఇండస్ట్రీస్లో ఇక్కడ సిక్ ఇండస్ట్రీ అనేది లేదు. కాబట్టి అందరూ మ్యానుఫ్యాక్చరర్స్, అందరూ బాగా ఫార్మా అనేది ఇది మేజర్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్. మాది అట్లనే లైటింగ్లో మాది ఒకటే యూనిట్ ఇక్కడ ఉంది. మేము కూడా లైటింగ్ మ్యానుఫ్యాక్చరర్స్లో మేము ఎన్నో వెరైటీస్ ఆఫ్ లైట్స్ చేస్తాం. ఎక్స్పో అంటే ఇది అందరినీ కలిపే ఇది ఒక సంస్థలాగా అనుకుంటున్నా. నేను ఒకప్పుడు మా ఫ్యాక్టరీ పక్కన ఉండేది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ మా దగ్గర ఉన్నా కానీ నేను ఎక్కడో పోయి రాణిగంజో, బాంబేనో, అక్కడో ఇక్కడో చాలా వేరియస్ ప్లేసెస్కి వెళ్ళి కొనుక్కునేవాళ్ళం. అంటే మా పక్కన ఏమీ లేదు. మా పక్కన ఉండే ప్రోడక్ట్ మేము కొనక అదే ప్రోడక్ట్ పోయి ఇంకొక 100 కిలోమీటర్లో, 1000 కిలోమీటర్లో పోయి కొనేవాళ్ళం. అప్పుడు నాకు ఇట్లా చిన్న ఐడియా వచ్చింది, ఫస్ట్ ఎగ్జిబిషన్ పెట్టాలి అని. అప్పుడు మేము ఒక డైరెక్టరీ తయారు చేసి దాంట్లో జీడిమెట్లో ఏ ఇండస్ట్రీస్ ఉన్నాయి, మన పక్కన ఏది ఉంది, ఎదురుగా ఏది ఉంది, ఏమనేది అదొక లిస్ట్ చేసి చిన్నగా ఒక 50 ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ పెట్టాం 1984లో అనుకుంటాను మోస్ట్ ప్రాబబ్లీ. పెడితే అప్పుడు చాలా రెస్పాన్స్ వచ్చింది. అప్పుడు మాకు తెలిసిందనమాట, మన ప్రొడక్ట్ మనం ఎక్కడో పోయి కొనే కంటే మన పక్కనే ఉంది అని మేము అక్కడ కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు అందరికీ ఆపర్చునిటీ ఉంది. ఇది పెట్టిన దానివల్ల ఎవరు ఏం చేస్తున్నారు, మనకేం కావాలి, మన ఎదురుగా వాడు సప్లై చేస్తాడు, వాళ్ళకి కావాల్సిన లైటింగ్ ఏం కావాలి మనం సప్లై చేస్తాం అనేది ఒక చాలా పెద్ద అద్భుతమైన అడ్వాంటేజ్ ఫర్ లోకల్ ఇండస్ట్రీస్ కానీ, లోకల్ రెసిడెంట్స్ కానీ, లోకల్ ఏరియాకు ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఈజీగా తెలిసిపోయింది. ఎల్ఈడిలో చాలా డిఫరెంట్ సెక్టార్స్ ఉంది. ఒకటేమంటే ఇండస్ట్రియల్ ఎల్ఈడి అనేది మెయిన్ మేము కాన్సన్ట్రేట్ చేసేది, and commercial lighting, sports lighting, domestic lighting, outdoor street lights, outdoor street lights, outdoor high mast lighting. High mast lighting అంటే విత్ సివిల్ వర్క్స్తో కలిపి ఒక పోలు 30 మీటర్స్ హైట్ వరకు ఉండే పోల్స్ మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి దాన్ని మేమే ఎరెక్షన్ చేసి కమిషన్ చేస్తాం. ఎక్కువ మాకు గవర్నమెంట్ వీళ్లకు ఎక్కువ ఉంటుంది, స్ట్రీట్ లైట్ ఉంటాయి, ఫ్లడ్ లైట్స్ ఉంటాయి, గవర్నమెంట్లో ఎక్కువ మూవ్ అవుతుంటాయి కాబట్టి ఆ లైట్స్ చేస్తుంటాం. అదే కాకుండా మాకు R&D అనేది చాలా పెద్ద మాకు యూనిట్ ఉంది మా ఫ్యాక్టరీలో. R&D వాళ్ళు రోజు రోజుకి ఎట్లాంటి లైట్లు కావాలి, ఏం లైట్లు కావాలి, ఏం మార్పులు వచ్చినాయి, ఎంత కొత్త లైటింగ్ ఏం వచ్చినాయి అనేది కూడా మేము కొత్తవి చేస్తుంటాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నవి మీరు చూసిన లైట్స్ అన్నీ ఈ మధ్య తయారు చేసినట్టువి. మేము ఒకప్పుడు ఎల్ఈడి లైట్ తయారు చేస్తే 30,000 40,000కు అమ్మేవాళ్ళము. ఇప్పుడు దాన్నే 3,000కు 4,000కు అమ్ముతున్నాం. ఎందుకంటే ఇది టెక్నాలజీ వల్ల ఎల్ఈడి పవర్స్ ఎక్కువైంది. ఎల్ఈడి 100 ఎక్కువ పెట్టే చోట 40 లైట్లకు సేమ్ పవర్ వస్తుంది, కాస్ట్ తగ్గింది. దీంట్లో ఎల్ఈడీస్ వల్ల కాస్టు, ఈ మనకు బ్రైట్నెస్ ఎక్కువ, మనకు దీంట్లో ఎనర్జీ సేవింగ్ అనేది major part of the LED light. So దీనికి ఎనర్జీ సేవింగ్ నుంచి మా దగ్గర one of the best lab ఉంది కంట్రీలో, one of the best labs మాదే. దాంట్లో టెస్టింగ్ అన్ని ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ ఉంది. దాంట్లో మనుషులు తక్కువతోటి ఎక్కువ క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేయగలుగుతున్నాం. అసోసియేషన్ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆయన ప్రెసిడెంట్, మాకు ప్రెసిడెంటు. నేను కూడా ఇంతకుముందు 3 టైమ్స్ ప్రెసిడెంట్గా చేశాను ఇక్కడ. సో ఒక్కొక్క నేను చేసినప్పుడు కొంత వీక్గా ఉండేది, తర్వాత ఎక్స్పాన్షన్ అయింది. ఇప్పుడున్న ప్రెసిడెంట్ కానీ, ఇప్పుడున్న టీం కానీ, ఇప్పుడున్న జీడిమెట్ల అసోసియేషను, జీడిమెట్ల ఐలా ఇవన్నీ కలిపి అద్భుతంగా పనిచేస్తున్నారు. ఫైనాన్స్ అనేది మాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే అందరూ ఇండస్ట్రియల్ కాబట్టి వాళ్ళందరూ సబ్స్క్రిప్షన్స్ బాగానే ఇస్తుంటారు. అని ఫైనాన్స్ లేకుండా ఎప్పుడైతే ఉంటుందో that association is always strong. So మా అసోసియేషన్ చాలా strong, they are doing wonderful job. So దాంట్లో మాకు ఈ లైటింగ్ అనేది ఇప్పుడు జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, మొత్తం ఈ లైటింగ్ ఒక 50 కిలోమీటర్ల వరకు మేము తయారు చేస్తున్నాం దాన్ని. సో బేస్ ఎక్కువ మాకు. ఈ ఎల్ఈడి లైట్ వల్ల అడ్వాంటేజ్ ఏముందంటే ప్రతి చోట ఎక్కడ డార్క్ ఉంటే అక్కడ లైట్ కావాలి. So this is the main important. Light అనేది సూర్యుడు లేకపోతే ఎల్ఈడి లైటే ఈరోజు. సూర్యుడు ఉంటేనే లైట్, సూర్యుడు లేకపోతే ఎల్ఈడి లైట్. ఆఫీస్లో అన్ని ఏసీలు ఉంటాయి, అన్ని క్లోజ్డ్ ఆఫీసెస్ ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి ప్రతి లైట్ డే టైం కూడా లైట్ వాడకం ఎక్కువైంది కాబట్టి మాకు కూడా ఇప్పుడు మాకు కూడా ఈజీగా మార్కెటింగ్ వాల్యూమ్స్ పెరిగినాయి, కాంపిటేటివ్ పెరిగింది, క్వాలిటీ పెరిగింది. స్టార్టింగ్లో అనుకోలేదు, తర్వాత మాకు ఎంప్లాయర్ అండ్ ఎంప్లాయీ ఇద్దరిది ఫ్రెండ్షిప్ ఉంటేనే ఇండస్ట్రీ రన్ అవుతుంది. ఏ ఒక్కరిది అయినా మిస్ అయినా కానీ ప్రాబ్లమే. సో ఇంత అవుతుందని నేను అనుకోలేదు. బట్ మనం చూసినప్పుడు హైదరాబాద్లో ఏమీ లేదు, అప్ టు అబిడ్స్ ఒకటే ఉండేది. ఇప్పుడు జీడిమెట్ల అంటే నేను అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ మాకు టీ అనేది ఉండదు, చిన్న ఇండస్ట్రీ పెట్టినాం, ఒక లేబర్ దొరికేవాడు కాదు. సో అట్లాంటిది జీడిమెట్ల అనేది ఇప్పుడు వరల్డ్లోనే ఫార్మా హబ్, వరల్డ్లోనే ఇప్పుడు one of the best industrial products, వరల్డ్లోనే electronic products, వరల్డ్లోనే lighting product. We are doing very well. We are also planning to start our unit in USA and there also LED అనేది చాలా గొప్పగా పెరుగుతుంది. అట్లనే సౌదీ అరేబియా ఇక్కడ అంతా ఇప్పుడు వాళ్లకు టనల్స్ అవి ఇవి చాలా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేము ఫ్యూచర్లో కూడా బాగా ప్లాన్ చేస్తున్నాము. ఈ electricity saving, energy saving lights అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ముందు ఫస్ట్ మాకు ప్రయారిటీ వచ్చి ఇండస్ట్రియల్ లైటింగ్. డొమెస్టిక్ లైటింగ్లో మా దగ్గర ఉన్న వెరైటీస్ ఇంకెక్కడ లేవు. ఆల్మోస్ట్ 250 వెరైటీస్ లైట్స్ ఉంటాయి. కాంపాక్ట్గా ఒక 10 వెరైటీల్లో ఉండేది ఒక దాంట్లోనే అవన్నీ మొత్తం మెరుగుపరిచి దానికి అట్లా చేస్తుంటాం అన్నమాట.